హలో, మీకు తెలుసా, ఒమాన్లో పనిచేస్తే ఎవరు జాబ్ చేసినా పర్వాలేదు, ఎవరు జాబ్ చేసినా కూడా శాలరీ వస్తుంది కదా, tax కట్టాల్సిన పని ఉండదు. కాకపోతే ఇక్కడ cost of living ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఉంటే ఇద్దరు పనిచేస్తే కొంచెం సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక్కరే పనిచేస్తున్నారంటే, ఇక్కడ ఫ్యామిలీకి తీసుకొని వచ్చేసినారంటే ఎగ్జాక్ట్లీగా month whatever the salary it will be sufficient for them, but we cannot save anything. If both are working, at least they can save something. If only one salary is there means it is very difficult to manage the expenses. But at only one <laughs> advantage is there's no tax. ఇక్కడ నర్సెస్కి, nurses అనే కాదు, ఎవరు పనిచేసిన మస్కెట్లో, ఒమాన్లో taxes pay చేయాల్సిన పని లేదు. వచ్చే శాలరీ మీద taxes ఏమీ పే చేయాల్సిన పని లేదు. అది ఒక మంచి అడ్వాంటేజ్ ఒమాన్లో పనిచేసేది. ఓకేనా? ఫ్యామిలీతో వర్క్ చేసిన వాళ్ళైతే ఫ్యామిలీని కూడా తీసుకొచ్చి ఇక్కడ వర్క్ చేస్తుంటే, ఒక్కరే family bread winner like head of the family is working, ఎక్కువ శాలరీ అయితే పర్లేదు, తక్కువ ఉంటే కష్టం, ఏం సేవ్ చేసుకోలేం. అదే husband and wife work చేస్తున్నారు అనుకోండి, ఎంతో కొంత సేవ్ చేసుకోవచ్చు. Cost of living చాలా ఉంటుంది. And there is a calm and quiet country. Anybody is willing to come to save the taxes, you can come. <laughs> Okay.
ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు నా ఛానల్ చూస్తున్నందుకు.